అందరికీ నమస్కారం అండి. ముందుగా నాకు సపోర్ట్ చేసిన నా యొక్క వైఎస్ఆర్సీపీ ఫ్యామిలీ సభ్యులు ప్రతి ఒక్కరికి కూడా నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. నా అన్నదమ్ములు కావచ్చు, అక్క చెల్లెళ్ళు కావచ్చు, నేను ఒక్క ఎఫ్బీలో ఒక పోస్ట్ పెట్టంగానే సబ్స్క్రైబ్ చేయండి, మన ఛానల్ని సపోర్ట్ చేయండి అని రిక్వెస్ట్ పోస్ట్ ఒకటి పెట్టంగానే చాలామంది స్పందించి ఆ పోస్ట్ను షేర్ చేస్తూ మోడల్ సపోర్ట్ ఇస్తూ నాకు, అమ్మ నువ్వు కష్టపడు, నీ వాయిస్ వినిపించు, పార్టీ తరపు నుంచి నీకు మేము సపోర్ట్ ఇస్తాము అని చెప్పి వాళ్ళు మాకు ఒక విధమైన బూస్టప్ ఇచ్చినట్టు ప్రతి ఒక్కరు కూడా ముందరికి రావడం నిజంగా సంతోషం అనిపిస్తుంది. మనకు ఇప్పుడు మనమున్న పరిస్థితుల్లో మనకు మీడియా అన్నది చాలా అవసరము. వైఎస్ఆర్సీపీ పార్టీకి ఇటు వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా తీసుకున్నా తక్కువగా ఉన్నాయి, అలాగే యూట్యూబ్లో ఛానల్స్ తీసుకున్నా తక్కువగానే ఉన్నాయి, మెయిన్ స్ట్రీమ్ మీడియా తీసుకున్నా కూడా తక్కువగానే ఉన్నాయి. కనుకనే గతంలో మనం చేసిన మంచి పనులు ప్రజల్లోకి వెళ్ళలేకపోయాయి. ఇది అందరికీ తెలిసిందే. ఖచ్చితంగా ఎవరైతే వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులు ముందరికొచ్చి ఒక వీడియో, ఒక ఛానల్ క్రియేట్ చేస్తున్నారో, పార్టీ తరపు నుంచి వాళ్ళు వాయిస్ వినిపిస్తున్నారో, అలాంటి ప్రతి ఒక్కరికి కూడా సపోర్ట్ చేయండి. ఎందుకనంటే మన వాయిస్ అనేది, మనం చేసిన మంచి పనులు, మన పార్టీ విధి విధానాలు ఏంటి అనేది ప్రజలకు అతి దగ్గరగా తీసుకెళ్ళడానికి ఇది ఒక బెస్ట్ ప్లాట్ఫామ్ అనే మనందరూ చెప్తాం. దయచేసి ఇలానే ఎంకరేజ్ చేయండి. వీడియోస్ కూడా వైరల్ అయ్యే విధంగా లైక్లు ఇవ్వండి. మీ యొక్క ఆలోచనను బట్టి కామెంట్స్ కూడా చేయండి. ఏ సబ్జెక్ట్ మీద మాట్లాడితే బాగుంటుంది అనేది కూడా మీరు మీ యొక్క ఆలోచనల్ని కామెంట్ రూపంగా తెలియజేయండి. ఖచ్చితంగా నేను ఆ సబ్జెక్ట్ తీసుకొని నేను మాట్లాడతాను. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న పరిణామాలు కనుక మనం తీసుకుంటే, ఎలక్షన్స్ అప్పుడు చూసాం, ఇప్పుడున్న ప్రభుత్వం యొక్క దాడులు, అండ్ కౌంటింగ్ రోజు చూసాం. డే వన్ కౌంటింగ్ డే వన్ నుంచి ఇంకా అత్యంత దారుణాలకు పాల్పడుతూ, దాష్టికాలకు పాల్పడుతూ, ప్రజలను, కార్యకర్తలను ఒక భయాందోళనకు గురి చేసుకుంటూ వీళ్ళిస్తున్న స్టేట్మెంట్, ఈ అధికార పార్టీకి సంబంధించిన బడా నాయకులు ఇస్తున్న స్టేట్మెంట్, ఇవన్నీ చూసిన తర్వాత ఖచ్చితంగా ఆంధ్ర రాష్ట్ర ప్రజలని భయాందోళనకు గురి చేస్తూ భావితరాలకు భయాన్నే పరిచయం చేస్తున్నామేమో అనేసి ఒక భావన అయితే ప్రతి ఒక్కరిలో కలుగుతుంది. ఈరోజు రాష్ట్రాన్ని ఉద్ధరిస్తాను, నా పాలన ప్రపంచ దేశాలకు తెలిసేలా చేస్తానని వచ్చిన ఈ పెద్ద మనిషి ఏ విధంగా ఈరోజు వైఎస్ఆర్సీపీ కార్యకర్తలను వెంటాడి వేటాడి కొడుతున్నాడు. అలాగనే ఈ యొక్క హోమ్ టూర్లు అంటే ఈ ప్రభుత్వం ఏర్పాటు చేసింది కుట్రలతోనో కుతంత్రాలతోనో కుళ్ళుతోనో ఈ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది దేనికోసము అని అంటే గనక, ఇటువంటి హోమ్ టూర్లు చేసుకోవడానికి బాత్రూమ్ హోమ్ టూర్లని, బెడ్రూమ్ హోమ్ టూర్లని, లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారి రోడ్డు, ఇంటి ముందున్న రోడ్డు మీద ఒక 2 వీడియోస్ విడుదల చేసేసి వాళ్ళ అఫీషియల్ ట్విట్టర్లోను, వాళ్ళ అఫీషియల్ పేజీల్లోనూ, వాళ్ళ అఫీషియల్ మీడియాలోను వదులుకుంటూ వీళ్లకు ఒత్తాస పలుకుతున్న కొన్ని మీడియా ఛానళ్ళు, యూట్యూబ్ ఛానల్ ఏవైతే ఉన్నాయో ఈ యూట్యూబ్ ఛానళ్ళు కూడా విచ్చలవిడిగా కామెంట్ చేసుకుంటూ ఒక పశుతత్వాన్ని, ఒక మృగానికి ఉన్న లక్షణాలని అవలంబించుకుంటూ జగన్మోహన్ రెడ్డి గారి మీద విషం చిమ్మడం అన్నది ఈరోజు మొదలవ్వలేదు. గత కొన్ని ఏండ్ల నుంచి కూడా ఆయన ఇచ్చిన సంక్షేమ పథకాలు ప్రజలు లైవ్లో చూసినప్పటికీ ఇటువంటి పాలన ఏ రాజకీయ నాయకుడు ఇవ్వలేదు అని చెప్పేసేసి ప్రజలే అనడం మనం చూస్తూనే ఉన్నాం. అంతేకాకుండా అభివృద్ధి కూడా మనం చూసాం, ఏ విధంగా ఆయన అభివృద్ధి చేశాడు. ఎందుకు వాళ్ళు తీసుకొని వచ్చి పెట్టారు కదా, ఈ భవనం చూడు ఎట్టగట్టాడో, ఇన్ని కోట్లు ఖర్చు పెట్టాడు అనేసి నానా యాగి చేసిన వీళ్లకు లాస్ట్కు చంపపెట్టులాగానే తగిలింది. ఎందుకనంటే అది జగన్మోహన్ రెడ్డి గారి ప్యాలెస్ కాదు, అది ప్రభుత్వం కోసం ఏర్పాటు చేసిన ప్యాలెస్ అని అందరికీ తెలుసు. ఒక ప్యాలెస్ని అంత అద్భుతంగా గడితే ఇంకా ఆయన అనుకున్న రాజధానులని ఇంకెంత అద్భుతంగా నిర్మించేవాడో అనే ప్రజలు ఆలోచింపజేసే విధంగా కూడా వాళ్ళ వీడియోస్ పోయిన సంగతి మన అందరికీ తెలుసు. అంతేకాకుండా ఇక్కడ మెయిన్ వీళ్ళు వేసిన హోమ్ టూర్స్ ఏమైతే ఉన్నాయో, ఏదైతే ఈ ప్యాలెస్లని ఈయన చూపించాడో, ఈ జగన్మోహన్ రెడ్డి ఋషికొండలో ఒక ప్యాలెసే కట్టల ప్రభుత్వం తరపు నుంచి. ఆయన ప్యాలెస్లు చాలా ఉన్నాయి. ఉద్దానం ప్యాలెస్, కిడ్నీ బాధ్యతల హాస్పిటల్ ఒకటి ఉంది, అది చూపించాల్సి ఉండే. అందులో రైతు భరోసా కేంద్రాలు చూపించాల్సి ఉండే, నాడు నేడు కిందన బళ్ళు చూపించాల్సిందే. ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారి ప్యాలెస్లే. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం కూడా చేసిన మంచి పనుల్ని చెప్పుకోలేకపోయింది, ఎంత ఎస్టాబ్లిష్ చేసుకోలేకపోయింది. ఎందుకంటే ఈ ఒక సెక్షన్ ఆఫ్ మీడియా 24 అవర్స్ ఒక కులగజ్జితో, కులపిచ్చితో మా కులానికి సంబంధించిన వాడు తప్ప, అంటే ఇది అందరినీ నేను అనట్లేనండి, కొంతమంది కులగజ్జితో కొట్టుకుంటున్న మేధావులనండి, ఒక మీడియా అనండి, కొంతమంది దరిద్రులు చేసిన ఇటువంటి దాష్టికాలు ఏంటంటే మా కులపోడు తప్ప ఇంకొకడు ఉండకూడదు ముఖ్యమంత్రిగా, మేము దానికి యాక్సెప్ట్ చెయ్యము, ఏదైనా కూడా మా కనుసన్నల్లోనే అన్ని వర్గాలు కూడా ఉండాలి, మేము చెప్పినట్లే అందరూ వినాలి అనే ఒక దురాలోచనతో ఒక సెక్షన్ ఆఫ్ మీడియా పని కట్టుకొని జగన్మోహన్ రెడ్డి గారి మీద నిత్యము కూడా ఈ 5 ఏళ్ళ కాదు అంతకుముందే కాదు విషం చిమ్మి జగన్మోహన్ రెడ్డి ఒక సైకో, జగన్మోహన్ రెడ్డి ఆర్థిక నేరస్తుడు, జగన్మోహన్ రెడ్డి అప్పులమయం చేసేస్తున్నాడు, జగన్మోహన్ రెడ్డి రాష్ట్రాన్ని నాశనం చేసేస్తున్నాడు, జగన్మోహన్ రెడ్డి గద్దె దిగి వెళ్ళిపోవాలి అని చెప్పేసేసి నిరంతరము ఒక విషము ప్రజల బ్రెయిన్లో నింపడంలో మాత్రం సక్సెస్ అయింది ఈ యొక్క ఎల్లో మీడియాని స్పష్టంగా చెప్పవచ్చు. ఈరోజు ఏదైతే హోమ్ టూర్లు చేసుకుంటున్నారో, ఈ రోడ్డు టూర్ ఏదైతే చేశారో నిన్న, ఈ రోడ్డుకు ఇప్పుడు విడుదల కలిగింది. జగన్మోహన్ రెడ్డి గారి ఇంటి ముందు ఉన్న రోడ్డు ఎన్ని రోజులు, 5 సంవత్సరాల నుంచి ఒకరు ఆ పక్క వెళ్ళలేదంట. ఇప్పుడు ప్రజలకు బాగా అనుగుణంగా ఉందంట వెళ్ళడానికి. ఇవన్నీ చూస్తే కనుక చంద్రబాబు నాయుడు గతం ఎందుకు మర్చిపోతున్నావు? ఇప్పుడు కూడా ఒకటి నేను గుర్తు చేస్తున్నా, జూబ్లీ హిల్స్లో ఈయనకు బంజారా హిల్స్లోనో జూబ్లీ హిల్స్లోనో ఈయన యొక్క కొంప ఉంది. మరి ఆ స్ట్రీట్ ఇప్పటికి కూడా అనుమతి లేనిది ఎవరు లోపలికి వెళ్ళరే. స్ట్రీట్ మొత్తాన్ని కూడా చెక్ పోస్ట్ ఉంది. ఆయన ప్రతిపక్ష నాయకుడుగా ఉన్నా లేకపోయినా, ముఖ్యమంత్రిగా ఉన్నా లేకపోయినా 40 ఏళ్ల నుంచి కూడా మరి ఆయనకు చెక్ పోస్ట్ ఉంది. ఆ వీధిలో ఎవరు నడచడానికి వీల్లేదు. ఇంకా కూడా అది కొనసాగుతూనే ఉంది. అంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఒక న్యాయము, చంద్రబాబు నాయుడికి ఒక న్యాయమా? ఇవన్నీ చూసిన తర్వాత ఎట్టకేలకు ఈ యొక్క అరాచకాల మీదన ఈ ప్రజా సంఘాలు కూడా స్పందించడము, ప్రజలకు సపోర్ట్ చేస్తూ చంద్రబాబు నాయుడు చేస్తున్న పాలన వారం కాకనే ఇంత దరిద్రంగా ఉంది అని చెప్పి వాళ్ళు ఖండించడం కూడా మనం చూస్తూనే ఉన్నాం. అంతెందుకు, ఈరోజు ఆంధ్ర రాష్ట్రాన్ని పరిపాలించేది ఎవడు అంటే ఒక వెన్నుపోటుదారుడే అని చెప్పచ్చు. అలాగే ఈరోజు స్పీకర్ అంట, అసెంబ్లీ స్పీకర్ ఎవరు అని అంటే ఆ ముసలోడు విజయోత్సవ ర్యాలీ చేశాడు కదా రీసెంట్ సార్వత్రిక ఎన్నికల్లో గెలిచి చేసినప్పుడు, ఏదైతే వాలంటీర్లను ఉద్దేశించి ఆడవాళ్ళని ముఖ్యంగా లా భాష మాట్లాడుతూ లా రా లా జ ఇంకా నేను చెప్పను, లారా 5 ఏళ్ళు మిమ్మల్ని ఏ విధంగా పాముకుంటానో చూడండి, మిమ్మల్ని పామితే ఏ విధంగా ఉంటుందో పామి చూపిస్తాయి 5 ఏళ్ళు అని మాట్లాడిన నీచుడు ఈరోజు స్పీకర్ అంట ఆంధ్ర రాష్ట్రానికి. ఇట్లాంటి ఇంకొకటి అయితే గనక ఆ రిషికొండ బిల్డింగ్లో టబ్బు, బాత్ టబ్బు తెచ్చిపెట్టి ఆ టబ్బులో నీ పెళ్ళాం పడుకోవడానికి ఇంత కాస్ట్లీ టబ్బా అనేసి వాడి అఫీషియల్ ట్విట్టర్ పేజ్లో పెట్టాడు. పచ్చకండువ కప్పుకొని సచ్చింటాడు ఒకడు. ఇలాంటోడు మాట్లాడతాడు. అది జగన్మోహన్ రెడ్డి గారి పెళ్ళానికి ఒక్కరికే కాదురా దరిద్రుడా, నీలాంటి ఎమ్మెల్యేలు, నీలాంటి ఎంపీలు, మీ పార్టీలో ఉన్న ఎంపీలు, ఇంకా మీ నాయకుడు, వాడి కొడుకు అందరూ కలిసి అక్కడ స్టే ఉంటే కోట్లు కోట్లు బిల్లులు చూపించకుండా పెద్ద పెద్ద లగ్జరీ హోటల్లో మీరు దిగి మీకంటూ ఒక భవనం ఉంటే అక్కడ అన్ని సదుపాయాలు అన్ని ఏర్పాట్లు ఉంటే అదే లగ్జరీ ఫీలింగ్ అక్కడ కల్పించగలిగితే కొంతవరకు మనీ ఆదా అవుతుంది. ఏదైతే హోటల్లో స్టే బిల్లులు మీ బతుకులు కట్టాలి కదా, మీరు ఎప్పుడైనా సమిట్లని మీటింగ్లని వచ్చి పాల్గొంటే అట్లా కట్టకుండా ఒక బిల్డింగ్ ఉంటుందని ఆయన కట్టి పెడితే దాని మీద ఇంత నీచంగా ఇంత ఘోరంగా చర్చలు. రేపొద్దున నీ పెండ్లాం కోసము ఆ డబ్బు పనికొస్తుంది, నీ బాబుగాడి పెండ్లాం కోసము, వాడి కొడుకు పెండ్లాం కోసము, మీ పార్టీ ఎమ్మెల్యేల పెండ్లాల కోసము, ఎంపీల పెండ్లాల కోసము, ఇప్పుడు ఎవరైతే ఉన్నారో పవన్ కళ్యాణ్ పెండ్లాల కోసం, సారీ పెండ్లాం కోసం కూడా అది పనికొస్తుంది. అర్థమైందా? ఇటువంటి నీచ భాషని మానుకోండి దయచేసి, ఇటువంటి నీచ భాషని మానుకోండి. జగన్మోహన్ రెడ్డిని ఇంతలా టార్గెట్ చేస్తున్నారు, కారణం ఏంటి అంటే గనక మీరు గమనించుండవచ్చు, ఎన్నికల తర్వాత అబ్బా కొడుకు ఇద్దరూ కూడా ఎస్కేప్ అయిపోయారు. జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడికి వెళ్ళారు ఏంటి అనేసి సామాన్యులకు ఒక క్లారిటీ ఉంది. ఆఫ్టర్ ఎలక్షన్స్లో అబ్బా కొడుకు ఎస్కేప్ అయిపోయి 10 రోజులు ఎక్కడికి వెళ్ళారు, ఎవరిని కలిశారు, ఈ రహస్య ప్రయాణం వెనక ఏం జరిగింది అనేది ఎవరికీ తెలీదు. తర్వాత 10 రోజుల తర్వాత ఎయిర్పోర్ట్లో ప్రత్యక్షం కావడం, ఈ రహస్య ప్రయాణం మీద చర్చలు కొనసాగించడం మనందరూ చూసాం. అందులోనూ ఈ యొక్క రిజల్ట్కు ముందే కూడా ఈ కేకే సంస్థ ఒకడు, ఈ కేకే అనేవాడు రావడం అంటే నేషనల్ వైడ్ సంస్థలు ఉండి అనుకూలంగా వైఎస్ఆర్సీపీ పార్టీనే గెలుస్తుంది అని చాలా సంస్థలు, ఇటు నేషనల్ వైడ్ సంస్థలు తీసుకున్నా, నేషనల్ టీవీ ఛానల్స్ తీసుకున్నా కూడా వారు వైఎస్ఆర్సీపీ సైడే ఉంది కాబట్టి వైఎస్ఆర్సీపీ విన్ అవుతుంది అని చెప్పి అంత క్లీన్ చీట్ ఇచ్చినాక ఒక 2-3 సీట్లు తేడాతో ఒకరు 120 అని, ఒకరు 100 అని, ఒకరు 140 అని, ఒకరు 160 అని చెప్పేసి ఇచ్చినాక ఎగ్జాక్ట్ ఫిగరు అశ్విని దత్ ఇస్తాడు, సినీ దర్శకుడ నిర్మాతను. ఆయన ఎగ్జాక్ట్ ఫిగర్ ఎన్నికలకు ముందే, కౌంటింగ్కి ముందే ఇచ్చేస్తాడు. అలాగే ఈ కేకే సర్వే అనేవాడు కూడా ఎగ్జాక్ట్ ఫిగర్ ఇచ్చేస్తాడు. ఈ కేకే సర్వేకి సంబంధించిన అతను కూడా కూర్చొని ఆ యొక్క పచ్చ ఛానల్ సపోర్టింగ్ ఛానల్లో కూర్చొని ఆయన ఒక విశ్లేషణ కూడా ఇస్తాడు. అంటే అంత ఏదైతే నేషనల్ సంస్థలు ఉన్నాయో సర్వే సంస్థలు, ఆ సంస్థలను మించిపోయి అంత ఎగ్జాక్ట్ ఫిగరు వీళ్ళిద్దరికీ ఎలా తెలిసింది? అది ఒకటి అయితే, ఇంకా ఈయన టెస్లా కంపెనీకి సంబంధించిన అధినేత కూడా దీని వెనకల ఏం జరిగింది అని ఆయన చెప్పడం, అంతేకాకుండా ఆధారాలు కూడా మనం చూసాం. ఒక ఎంపీ బావమరిది ఏ విధంగా చేశాడు, ఇవన్నీ కూడా ఒక కుదుపు కుదుపుతుంది భారతదేశాన్ని. అత్యంత పెద్ద స్కామ్ ఇది భారతదేశంలో. ఇటువంటి డిస్కషన్ నుంచి ప్రజల యొక్క మైండ్ డైవర్ట్ చేయడానికి జగన్మోహన్ రెడ్డిని టార్గెట్ చేస్తూ ఆంధ్రాలో, ఎందుకంటే మన ఈయన గారు వచ్చింది 100కి 100% అలాగే వచ్చాడు, 100కి 100% అలాగే వచ్చాడు. నువ్వు అలా రాలేదు కదా, నువ్వు చెప్పు ఎక్కడికి పోయినావు, నువ్వు నీ కొడుకు ఎక్కడికి పోయినారో నువ్వు స్పష్టం చెయ్యి, నువ్వు తేటతెల్లం చెయ్యి. అలా వచ్చాడు కాబట్టి ఏదో న్యూస్ రేపు పొద్దున్న పెద్ద న్యూస్ బ్లాస్ట్ చేసేస్తారు వీళ్ళు. ఈ యొక్క ఈవీఎంల మీద ప్రజల్ని మైండ్ డైవర్షన్ చేయాలనే ఒక దురాలోచనతో నిత్యము జగన్మోహన్ రెడ్డిని టార్గెట్ చేస్తూ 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 ఇటువంటి అరాచకాలకు పాల్పడుతుంటే ఎన్ని రోజులు నడవదు నాయన చంద్రబాబు నాయుడు, ఎన్ని రోజులు నడవదు. ఇప్పుడు ఈ కొత్తగా బాధ్యతలు తీసుకున్న హోమ్ మినిస్టర్ బాధ్యత తీసుకున్న అనిత గారికి కూడా చెప్పేది ఒకటే, ముందు నీ సైడ్ ఎవరైతే ఉన్నారో ఈ యొక్క అచ్చెన్నాయుడు కావచ్చు, అలాగనే అయ్యన్న పాత్రలు కావచ్చు, అనే భాషను వాడుతూ, దే అనే భాషను వాడుకుంటూ, లా మిమ్మల్ని పామేస్తామే, 5 సంవత్సరాలు పాముతామే అనేటోడి మీదన ఫస్ట్ కేసులు పెట్టు. నీ వైడు నువ్వు సర్ది చెప్పుకుంటే ఆటోమేటిక్గా మాలాంటి వాళ్ళ నుంచి ఎదురుదాడులు ఉండవు. మీరు ఎప్పుడైతే దాడి చేస్తారో మేము ఖచ్చితంగా ఎదురుదాడి చేయాల్సి వచ్చింది కనుక చెప్తున్నాం. ఫస్ట్ ఇటువంటి వాళ్ళ మీద కేసులు బుక్ చేయి. మాలాంటి వాళ్ళు కూడా సరే వాళ్ళు వాళ్ళ పక్కన వాళ్ళు సర్ది చెప్పుకున్నారు కాబట్టి మేము కూడా గమ్మున ఉంటాము అనే ఒక విజ్ఞతతో ఉంటాం. ఇంకొకటి ఏంటంటే హంబల్ రిక్వెస్ట్ ఈ యొక్క హోమ్ మినిస్టర్ గారికి, జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో 60,000 మంది పిల్లలు మాయమైపోయారు అని ఒక అసత్య ప్రచారాన్ని ప్రపంచానికి ఎత్తి చూపించినది మీరే. ఖచ్చితంగా ఆ యొక్క కేసును ఇన్వెస్టిగేషన్ చేయించి, అది ఎవరి దగ్గర చేయిస్తావో మీ ఇష్టం, చేయించి నిజానిజాలు ప్రజల ముందర ఉంచాల్సిన బాధ్యత హోమ్ మినిస్టర్కు ఉందని తెలియజేస్తూ, ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డిని టార్గెట్గానే చేస్తూ, జగన్మోహన్ రెడ్డి గారు చేసిన మంచి పనులుగానే టార్గెట్ చేస్తూ నోరు పారేసుకుంటే ఖచ్చితంగా కౌంటర్ వీడియోస్ ఉంటాయి, వదిలే ప్రసక్తే లేదు. మీ యొక్క కేసులకు కానీ మీరు భయపెట్టే బొంగు బెదిరింపులకు కానీ ఇక్కడ భయపడేటోళ్ళు లేరు. మేము ఎప్పుడు కూడా ప్రజల పక్షాన, ప్రజల మౌత్ పీస్గానే కష్టాల వైపు స్పందించుకుంటూ మీరు చేస్తున్న అరాచక పాలన గురించే మేము ఎత్తి చూపుతూ వస్తాం. ఈ మధ్యన ఈ ప్రజా సంఘాలు కూడా, ఈ పార్టీలతో సంబంధం లేని ప్రజా సంఘాలు కూడా మీ యొక్క గవర్నమెంట్ మీద ఏ విధంగా దుమ్మెత్తిపోస్తున్నారు, ఏ విధంగా పోరాటానికి సిద్ధపడ్డారు అనేది మరొకసారి మీరు మననం చేసుకొని మసులుకుంటే మంచిదని ఒక హితవు చెప్తూ thanks అండి. Thanks a lot.